యా మూలం సచరాచరస్య జగతః పుంసః పురాణీ సఖీ వ్యక్తాత్మపరిపాలనాయ జగతాం ఆప్తావతారస్థితిః దుష్టధ్వంససదిష్టదానవిదయే నానాసనాధ్యాసిని శ్రీశైలాగ్రనివాసిని భవతు మే శ్రేయస్కరీ భ్రామరీ. నమస్కారం. ఈ వారం రాశి ఫలితాల్లో ముఖ్యంగా మేషరాశి వారికి చూసుకున్నట్లయితే ఆదాయంలో కొంత ఇబ్బందులు ఉంటాయి. ఆదాయం తక్కువగా ఉంటుంది. ఆర్థిక లావాదేవీల్లో కొంచెం సమస్యలు తలెత్తేటటువంటి అవకాశం ఉన్నది. బద్ధకం పెరుగుతుంది. ఏ పని చేయాలన్నా కూడా పాలుపోదు. తీసుకున్నటువంటి రుణాలు ఒత్తిళ్ళు పెరుగుతాయి. మనకు రావాల్సినటువంటి రుణం ఆగిపోతాయి. అలానే ఒక పనికి రెండు సార్లు శ్రమిస్తే కానీ ఆ పని పూర్తి కాదు. ఒకటి రెండు సార్లు తిరగవలసి ఉంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఈ వారం ఆంజనేయ స్వామి ప్రదక్షిణాలు ఈ వారం అంతా కూడా చేసుకున్నట్లయితే శ్రమ లేకుండా, తక్కువ శ్రమతో, స్వల్ప శ్రమతో ఫలితాలు సాధించి ఆర్థిక లావాదేవీల విషయాల్లో మంచి జరిగేటటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. ఇవి ఈ రాశి వారికి సంబంధించినటువంటి, మేషరాశి వారికి సంబంధించినటువంటి వివరాలు. వృషభ రాశి. వృషభ రాశి వారికి చూసుకున్నట్లయితే ఈ వారం అన్ని విధాలా వీరికి అనుకూలంగా ఉంటుంది. ధనాదాయం, ఆర్థిక లావాదేవీల్లో అనుకూలతలు ఏర్పడతాయి. గతంలో రావాల్సినటువంటి ధనం కొంత వస్తుంది, చేకూరుతుంది. అదేవిధంగా చేసేటటువంటి వృత్తి వ్యాపారాల్లో కలుసుబాటు, ప్రమోషన్లు, గతంలో ఆగిపోయినటువంటి ప్రమోషన్స్ కానీ ఇంక్రిమెంట్స్ కానీ అవి వచ్చేటటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణంలో కాలం గడిపేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రాశి వారికి ఈ వారం అంతా కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పి చెప్పవచ్చు. అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. చక్కగా ఈ ఈ రాశి వారికి ప్రత్యేకంగా విశేషంగా ఈ రాశి వారికి ఈ సంవ ఈ వారం చేసుకునేటటువంటి కార్యక్రమాలు ఏమీ లేవు. మిథున రాశి.
మిథున రాశి వారికి చూసుకున్నట్లయితే ఈ వారం కూడా ఈ రాశి వారికి అనుకూలతలు ఉన్నాయి. ఆధ్యాత్మిక విషయాల్లో పాలు పంచుకుంటారు. జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి చిన్న చిన్న కొద్దిపాటి సమస్యలు, బద్దకించటం, గ్యాస్ ట్రబుల్స్ లాంటివి చిన్న చిన్న సమస్యలతో బాధపడటం, ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక లావాదేవీల వ్యవహారంలో అనుకూలతలు ఉన్నాయి. అలానే ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే అన్ని విధాల తృప్తికరంగా ఉన్నది. పాత బాకీలు వసూలయ్యేటటువంటి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. ఇవి ఈ రాశి వారికి ఈ వారం ఉన్నటువంటి విశేషాలు. ప్రత్యేకంగా విశేషంగా చేసుకునేటటువంటి శాంతులైతే ఏమీ లేవు. కర్కాటక రాశి వారికి ఫలితాలు కనుక తీసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ వారం గ్రహ సంచారం అనుకూలత వల్ల వృత్తి వ్యాపారాలలో అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక లావాదేవీల్లో చేయూత, చేయు వృత్తి వ్యాపారాదుల్లో అనుకూలతలు ఏర్పడతాయి. ఆధ్యాత్మికపరమైనటువంటి కార్యక్రమాలకి ధనాన్ని ఖర్చు చేయటం జరుగుతుంది. కుటుంబంలో శుభకార్యాల విషయాల్లో కొంత పాలు పంచుకుంటారు. దేవాలయ సందర్శనలు ఇస్తుంటారు. అన్ని విధాల ఈ రాశి వారికి కూడా ఈ సంవత్సరం, ఈ వారంలో, ఈ నెలలో, ఈ వారంలో వీరికి అనుకూలమైన ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. సింహరాశి. సింహరాశి ఈ రాశి వారికి చూసుకున్నట్లయితే ఈ వారంలో వీరందరికీ కూడా అనుకూలమైనటువంటి వాతావరణమే కొంచెం ఉన్నది. కానీ ఆరోగ్యపరమైనటువంటి స్వల్ప ఇబ్బందులకి కొంచెం నలత చెందేటటువంటి సూచనలు గోచరిస్తున్నాయి. సమయానికి భోజనం చేయటం, ఆహారపు అలవాట్లలో నియమాల్లో జాగ్రత్త వహించటం మంచిది. కొంత ఔషధ సేవ చేయవలసినటువంటి పరిస్థితులు నెలకొంటూ ఉన్నాయి. అలానే వృత్తిలో కూడా వ్యాపారాల్లో చేయు వృత్తి ఉద్యోగాలలో కూడా కొంచెం మందగిస్తుంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త అవసరం. ఆచితూచి మాట్లాడటం అనేటటువంటిది ఈ వారం ఉత్తమం. ఈ రాశి వాళ్ళకి విశేషంగా శివాభిషేకం చేసుకున్నట్లయితే లేదా ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయించుకున్న అన్ని విధాలా వీరికి శ్రేయోదాయకంగా ఉంటుంది. కొంత ఉపశమనం కలిగి ఇబ్బందుల నుంచి తప్పేటువంటి అవకాశాలు తప్పనిసరిగా వీరికి గోచరిస్తూ ఉన్నాయి. కన్యారాశి. ఈ రాశి వారికి కనుక ఈ వారం చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలదాయంగా గోచరిస్తూ ఉన్నది. ప్రథమార్థంలో వీళ్ళకి ఆర్థిక పరిస్థితులు లావాదేవీల్లో తక్కువగా ఏర్పడుతూ ఉన్నాయి. అనవసరమైనటువంటి అను వీరికి విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండటం అనేటటువంటిది ఉత్తమం. అలానే సాధ్యమైనంత వరకు స్థిరంగా చేయదలుచుకున్నటువంటి పనులు ఏవైనా ఉన్నట్లయితే వాటిని వాయిదా వేసుకోవటం అనేటటువంటిది మంచిది తదుపరి వారానికి. అలానే ఆరోగ్యపరమైనటువంటి నీ సమస్యలు, నీరసత్వం, అలసట, ఏ పనులు చేయాలని పాలుకుపోవటం, ఇటువంటి పరిస్థితులు కొంత కలిగేటటువంటి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి వీరు ఆరోగ్య విషయంలో కూడా కొంత జాగ్రత్త పడవలసిన అవసరం. ఆహారపు అలవాట్లతో నియమాలు పాటించటం అనేటటువంటిది ఉత్తమం. ఈ రాశి వారికి కూడా శివాభిషేకం, దుర్గా సూక్త పారాయణం కనుక ఆచరించినట్లయితే కొంతమేరకు ఉపశమనం కలిగి అన్ని విధాల వీరికి అనుకూలంగా ఉండేటటువంటి ఏర్పాట్లు కలిగేటటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. తులారాశి. ఈ రాశి వారిని కనుక చూసుకున్నట్లయితే ఈ వారం వీరికి కొంత అనుకూలమైనటువంటి వాతావరణంగా కలగ గోచరిస్తూ ఉన్నది. మిశ్రమ ఫలితాలు, అలానే ఆదాయం అనుకూలతలు ఏర్పడుతున్నాయి. కొంత సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. చిన్న విషయానికి కూడా సమస్యలు వచ్చి పడేటటువంటి సూచనలు ఉన్నాయి. చిన్న సమస్యలను కూడా జాగ్రత్తగా ఆలోచన చేసి పెద్దల యొక్క సలహాలు సూచనలతో దానిని నివారించుకుంటే ఉత్తమము. వాళ్ళ సలహా మేరకు గనక నడుచుకున్నట్లయితే పెద్దల ఆశీస్సుల నుంచి వీరికి ఆ చిన్న సమస్యల నుండి కూడా గట్టెక్కి మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం వీళ్ళకి గోచరిస్తూ ఉన్నది. బోన్స్కు సంబంధించినటువంటివి, ఎముకలకు సంబంధించినటువంటి ఇబ్బందులు, చిన్న చిన్న సమస్యలు కూడా వీరికి ఉండేటటువంటి సూచనలు ఉన్నాయి. కాళ్ళు నొప్పులు, స్పాండిలైటిస్ లాంటి వాటి నుంచి కొంత రుగ్మతల నుంచి బాధపడే అవకాశాలు ఉన్నాయి. అవి కొంత జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. వృశ్చిక రాశి. ఈ రాశి వారిని కనుక చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ వారం అంతా కూడా తలపెట్టినటువంటి పనులన్నీ కూడా అవలీలగా చేయగలుగుతారు. అదేవిధంగా అన్నిట్లా కలిసి వస్తుంది. ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగులకి ఇంక్రిమెంట్లు కానీ బోనస్లు ఇలాంటివి ఉండేటటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. అదేవిధంగా సమాజంలో గౌరవం పెరుగుతుంది. రాజకీయ వ్యవహార శైలి వారికి కొంత అనుకూలతలు ఏర్పడే సూచనలు గోచరిస్తున్నాయి. మొత్తము మీద ఈ రాశి వారికి అన్ని విధ విధాల అనుకూలమైనటువంటి వాతావరణంగా గోచరిస్తుంది. చేయు వృత్తి వ్యాపారంలో అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారికి కూడా ఈ సంవత్సరం అన్ని విధాల అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి విశేషంగా చేసుకోవాల్సిన పూజలు అయితే ఏమీ లేవు. ధనస్సు రాశి.
ఈ రాశి వారిని గనక చూసుకున్నట్లయితే ఈ వారం ఈ రాశి వారులకు కొంత అర్ధాష్టమి శని చేత కొంత చిన్న చిన్న సమస్యలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. ఆర్థిక లావాదేవీ విషయాల్లో ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవకాశం ఉంది. ధనం కొంత నష్టపోయేటటువంటి సూచనలు కూడా గోచరిస్తున్నాయి. అలానే వీరికి ప్రథమ ఈ ఈ వారంలో మొదటి రెండు మూడు రోజులు మాత్రం బాగా ఉన్నది. తర్వాత కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల్లో కొంత చిన్న కొద్దిపాటి ఇబ్బందులు కలుగుతాయి. మీరు మంచి చెప్పినా కానీ చెడుగా కనిపిస్తుంది ఎదుటివారికి. ఇతరులకి మంచిని సూచన చేసినా మీకు చెడుగానే భావిస్తారు కానీ మీ మీద మంచి అభిప్రాయం ఉండదు. కాబట్టి ఎవరికి ఇతర ప్రత్యేకంగా విశేషంగా ప్రత్యేకంగా తీసుకొని సలహాలు చెప్పేటటువంటి పరిస్థితులను వీళ్ళు మానుకోవటం మంచిది. నిమ్మలంగా ఉండటం, తన పని తాను చేసుకొని పోవటం చేత వీరికి అనుకూలతలు ఏర్పడతాయి. శివాభిషేకం చేసుకుంటే మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకాన్ని గనక చేసుకున్నట్లయితే ఈ రాశి వారికి అన్ని రకాలుగా మంచి జరుగుతుంది. మకర రాశి. ఈ రాశి వారిని గనక చూసుకున్నట్లయితే ఈ వారం గ్రహాల సంచారం అంత అనుకూలంగా లేదు, కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నది. రుణానుబంధం ఏర్పడుతుంది. అలానే సమాజంలో నింద మోపవలసి వస్తుంది. అయిన వాళ్ళే దూరం అయ్యేటటువంటి సూచనలు కనబడుతున్నాయి. అట్లానే పని ఒక పని స్థిరమైనటువంటి పని చే తలపెడతారు. ఆ చేసేటటువంటి పనిలో కొంత ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని స్థిరమైనటువంటి పెద్ద పనులన్నీ వీళ్ళు వాయిదా వేసుకోవటం అనేటటువంటిది మంచిది. అలానే కుటుంబంలో కలత్ర సంబంధమైనటువంటి ఇబ్బందులు ఏర్పడతాయి. జాగ్రత్తగా వహించటం అనేటటువంటిది ఉత్తమమైనటువంటిది. వీరు చక్కగా విష్ణువాలయాలను సందర్శించటం, విజయవాడ కనకదుర్గమ్మవారి దేవాలయం గనక ఖడ్గమాల అర్చన గనక చేసుకున్నట్లయితే తత్సంబంధమైనటువంటి దాంపత్య విషయాలు, ఇతర విషయాలు అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. కొంత ఉపశమనం కలిగేటటువంటి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. కుంభరాశి. ఈ రాశి వారిని గనక చూసుకున్నట్లయితే ఈ వారం ఈ రాశి వారికి లగ్నంలో రాహు, పట్టుదల, మూర్ఖత్వం, ఏర్పడుతూ ఉంటారు. అన్ని విధాల వీరికి పట్టుదలతో ఏర్పడటం చేత వీరు లేనిపోని కోని అపవాదులు కొని తెచ్చుకున్నట్లుగా ఉంటుంది వీళ్ళ పరిస్థితి. కాబట్టి వీరు జాగ్రత్తగా వహించటం అవసరం. పట్టుదలను తగ్గించుకోవటం, నా పనే నెగ్గాలి, నేను చెప్పిందే కరెక్టు, నేను చెప్పిందే నిజము అనేటటువంటి తత్వాన్ని గనక వీరు మానుకున్నట్లయితే వీరికి అన్ని విధాల అనుకూలంగా ఏర్పడుతుంది. అదేవిధంగా వీరు కూడా దుర్గాదేవి ఆరాధన చేయటం, దుర్గా స్తోత్రం కానీ దుర్గా సూక్త పారాయణం కనుక ఆచరించినట్లయితే వీరికి అన్ని విధాల అన్ని విధాల అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతుంది. తదుపరి మీనరాశి. ఈ రాశి వారిని కనుక చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ వారం అంతా కూడా అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. వీరికి కాకపోతే లగ్నంలో శని సంచారం జరగటం చేత వీరికి బోన్సుకు సంబంధించినటువంటి కానీ ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, కొంత ధనాన్ని నష్టపోయేటటువంటి అవకాశం కూడా గోచరిస్తూ ఉన్నది. అన్ని విధాలా వీరికి కొద్దిగా ఇబ్బందులు తెచ్చిపెట్టేటువంటి కాలంగా చెప్పవచ్చు. వీరు ఈ వారమంతా కూడా ఆకుపూజ, కుంకుమార్చన, శివాభిషేకాన్ని గనక ఆచరించినట్లయితే సర్వత్రా కూడా వీరికి విజయం చేకూరుతుంది. కొంత ఉపశమనం కలిగేటటువంటి అవకాశం గోచరిస్తూ ఉంది. కాబట్టి వీరు ఈ వారం శివాభిషేకాన్ని, శివాలయ దర్శనాన్ని చేయటం, ఆధ్యాత్మిక విషయాల్లో పాలు పంచుకోవటం చేత కొంత ఉపశమనం కలిగి అన్ని విధాలా వీళ్ళకి అనుకూలంగా ఉండేటటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇది ఈ వారం ఈ రాశి వారికి జరగబోయేటువంటి ఫలితాలు. తత్సంబంధంగా ఆ ఫలితాలకి సూచించినటువంటి విధంగా వారు ఆయా శాంతులు పూజలు కనుక నిర్వర్తించుకున్నట్లయితే చెప్పినటువంటివి స్వల్ప విషయ పూజలే కాబట్టి ఇవన్నీ కూడా మీకు మీరే చదువుకుని చేసుకునేటటువంటి పారాయణాలు, ద సందర్శ దేవాలయ సందర్శనాలే కాబట్టి ఆచరించుకునేటట్లయితే మంచి జరుగుతుంది. కనుక మీరందరూ కూడా ఆ విధంగా ఆచరించుకొని మీరందరూ కూడా క్షేమంగా జరుగుతుందని జరగాలని కోరుకుంటూ సెలవు. స్వస్తి. యా మూలం సచరాచరస్య జగతః పుంసః పురాణీ సఖీ వ్యక్తాత్మపరిపాలనాయ జగతాం ఆప్తావతారస్థితిః దుష్టధ్వంససదిష్టదానవిదయే నానాసనాధ్యాసిని శ్రీశైలాగ్రనివాసిని భవతు మే శ్రేయస్కరీ భ్రామరీ. నమస్కారం. ఈ వారం రాశి ఫలితాల్లో ముఖ్యంగా మేషరాశి వారికి చూసుకున్నట్లయితే ఆదాయంలో కొంత ఇబ్బందులు ఉంటాయి. ఆదాయం తక్కువగా ఉంటుంది. ఆర్థిక లావాదేవీల్లో కొంచెం సమస్యలు తలెత్తేటటువంటి అవకాశం ఉన్నది. బద్ధకం పెరుగుతుంది. ఏ పని చేయాలన్నా కూడా పాలుపోదు. తీసుకున్నటువంటి రుణాలు ఒత్తిళ్లు పెరుగుతాయి. మనకు రావాల్సినటువంటి రుణం ఆగిపోతాయి. అలానే ఒక పనికి రెండు సార్లు శ్రమిస్తే కానీ ఆ పని పూర్తి కాదు. ఒకటి రెండు సార్లు తిరగవలసి ఉంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఈ వారం ఆంజనేయ స్వామి ప్రదక్షిణాలు ఈ వారం అంతా కూడా చేసుకున్నట్లయితే శ్రమ లేకుండా, తక్కువ శ్రమతో, స్వల్ప శ్రమతో ఫలితాలు సాధించి ఆర్థిక లావాదేవీల విషయాల్లో మంచి జరిగేటటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. ఇవి ఈ రాశి వారికి సంబంధించినటువంటి, మేషరాశి వారికి సంబంధించినటువంటి వివరాలు. వృషభ రాశి. వృషభ రాశి వారికి చూసుకున్నట్లయితే ఈ వారం అన్ని విధాలా వీరికి అనుకూలంగా ఉంటుంది. ధనాదాయం, ఆర్థిక లావాదేవీల్లో అనుకూలతలు ఏర్పడతాయి. గతంలో రావాల్సినటువంటి ధనం కొంత వస్తుంది, చేకూరుతుంది. అదేవిధంగా చేసేటటువంటి వృత్తి వ్యాపారాల్లో కలుసుబాటు, ప్రమోషన్లు, గతంలో ఆగిపోయినటువంటి ప్రమోషన్స్ కానీ ఇంక్రిమెంట్స్ కానీ అవి వచ్చేటటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణంలో కాలం గడిపేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రాశి వారికి ఈ వారం అంతా కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పి చెప్పవచ్చు. అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. చక్కగా ఈ ఈ రాశి వారికి ప్రత్యేకంగా విశేషంగా ఈ రాశి వారికి ఈ సంవ ఈ వారం చేసుకునేటటువంటి కార్యక్రమాలు ఏమీ లేవు. మిథున రాశి. మిథున రాశి వారికి చూసుకున్నట్లయితే ఈ వారం కూడా ఈ రాశి వారికి అనుకూలతలు ఉన్నాయి. ఆధ్యాత్మిక విషయాల్లో పాలు పంచుకుంటారు. జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి చిన్న చిన్న కొద్దిపాటి సమస్యలు, బద్దకించటం, గ్యాస్ ట్రబుల్స్ లాంటివి చిన్న చిన్న సమస్యలతో బాధపడటం, ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక లావాదేవీల వ్యవహారంలో అనుకూలతలు ఉన్నాయి. అలానే ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే అన్ని విధాల తృప్తికరంగా ఉన్నది. పాత బాకీలు వసూలయ్యేటటువంటి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. ఇవి ఈ రాశి వారికి ఈ వారం ఉన్నటువంటి విశేషాలు. ప్రత్యేకంగా విశేషంగా చేసుకునేటటువంటి శాంతులైతే ఏమీ లేవు. కర్కాటక రాశి వారికి ఫలితాలు కనుక తీసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ వారం గ్రహ సంచారము అనుకూలత వల్ల వృత్తి వ్యాపారాలలో అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక లావాదేవీల్లో చేయూత, చేయు వృత్తి వ్యాపారాదుల్లో అనుకూలతలు ఏర్పడతాయి. ఆధ్యాత్మికపరమైనటువంటి కార్యక్రమాలకి ధనాన్ని ఖర్చు చేయటం జరుగుతుంది. కుటుంబంలో శుభకార్యాల విషయాల్లో కొంత పాలు పంచుకుంటారు. దేవాలయ సందర్శనలు ఇస్తుంటారు. అన్ని విధాల ఈ రాశి వారికి కూడా ఈ సంవత్సరం, ఈ వారంలో, ఈ నెలలో, ఈ వారంలో వీరికి అనుకూలమైన ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. సింహరాశి. సింహరాశి ఈ రాశి వారికి చూసుకున్నట్లయితే ఈ వారంలో వీరందరికీ కూడా అనుకూలమైనటువంటి వాతావరణమే కొంచెం ఉన్నది. కానీ ఆరోగ్యపరమైనటువంటి స్వల్ప ఇబ్బందులకి కొంచెం నలత చెందేటటువంటి సూచనలు గోచరిస్తున్నాయి. సమయానికి భోజనం చేయటం, ఆహారపు అలవాట్లలో నియమాల్లో జాగ్రత్త వహించటం మంచిది. కొంత ఔషధ సేవ చేయవలసినటువంటి పరిస్థితులు నెలకొంటూ ఉన్నాయి. అలానే వృత్తిలో కూడా వ్యాపారాల్లో చేయు వృత్తి ఉద్యోగాలలో కూడా కొంచెం మందగిస్తుంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త అవసరం. ఆచితూచి మాట్లాడటం అనేటటువంటిది ఈ వారం ఉత్తమం. ఈ రాశి వాళ్ళకి విశేషంగా శివాభిషేకం చేసుకున్నట్లయితే లేదా ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయించుకున్న అన్ని విధాల వీరికి శ్రేయోదాయకంగా ఉంటుంది. కొంత ఉపశమనం కలిగి ఇబ్బందుల నుంచి తప్పేటువంటి అవకాశాలు తప్పనిసరిగా వీరికి గోచరిస్తూ ఉన్నాయి. కన్యారాశి. ఈ రాశి వారికి కనుక ఈ వారం చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలదాయంగా గోచరిస్తూ ఉన్నది. ప్రథమార్థంలో వీళ్ళకి ఆర్థిక పరిస్థితులు లావాదేవీల్లో తక్కువగా ఏర్పడుతూ ఉన్నాయి. అనవసరమైనటువంటి అను వీరికి విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండటం అనేటటువంటిది ఉత్తమం. అలానే సాధ్యమైనంత వరకు స్థిరంగా చేయదలుచుకున్నటువంటి పనులు ఏవైనా ఉన్నట్లయితే వాటిని వాయిదా వేసుకోవటం అనేటటువంటిది మంచిది తదుపరి వారానికి. అలానే ఆరోగ్యపరమైనటువంటి నీ సమస్యలు, నీరసత్వం, అలసట, ఏ పనులు చేయాలని పాలుకుపోవటం, ఇటువంటి పరిస్థితులు కొంత కలిగేటటువంటి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి వీరు ఆరోగ్య విషయంలో కూడా కొంత జాగ్రత్త పడవలసిన అవసరం. ఆహారపు అలవాట్లతో నియమాలు పాటించటం అనేటటువంటిది ఉత్తమం. ఈ రాశి వారికి కూడా శివాభిషేకం, దుర్గా సూక్త పారాయణం కనుక ఆచరించినట్లయితే కొంతమేరకు ఉపశమనం కలిగి అన్ని విధాల వీరికి అనుకూలంగా ఉండేటటువంటి ఏర్పాట్లు కలిగేటటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. తులారాశి.
ఈ రాశి వారిని కనుక చూసుకున్నట్లయితే ఈ వారం వీరికి కొంత అనుకూలమైనటువంటి వాతావరణంగా కల గోచరిస్తూ ఉన్నది. మిశ్రమ ఫలితాలు, అలానే ఆదాయం అనుకూలతలు ఏర్పడుతున్నాయి. కొంత సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. చిన్న విషయానికి కూడా సమస్యలు వచ్చి పడేటటువంటి సూచనలు ఉన్నాయి. చిన్న సమస్యలను కూడా జాగ్రత్తగా ఆలోచన చేసి పెద్దల యొక్క సలహాలు సూచనలతో దానిని నివారించుకుంటే ఉత్తమము. వాళ్ళ సలహా మేరకు గనక నడుచుకున్నట్లయితే పెద్దల ఆశీస్సుల నుంచి వీరికి ఆ చిన్న సమస్యల నుండి కూడా గట్టెక్కి మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం వీరికి గోచరిస్తూ ఉన్నది. బోన్స్కు సంబంధించినటువంటివి, ఎముకలకు సంబంధించినటువంటి ఇబ్బందులు, చిన్న చిన్న సమస్యలు కూడా వీరికి ఉండేటటువంటి సూచనలు ఉన్నాయి. కాళ్ళు నొప్పులు, స్పాండిలైటిస్ లాంటి వాటి నుంచి కొంత రుగ్మతల నుంచి బాధపడే అవకాశాలు ఉన్నాయి. అవి కొంత జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. వృశ్చిక రాశి. ఈ రాశి వారిని కనుక చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ వారం అంతా కూడా తలపెట్టినటువంటి పనులన్నీ కూడా అవలీలగా చేయగలుగుతారు. అదేవిధంగా అన్నిట్లా కలిసి వస్తుంది. ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగులకి ఇంక్రిమెంట్లు కానీ బోనస్లు ఇలాంటివి ఉండేటటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. అదేవిధంగా సమాజంలో గౌరవం పెరుగుతుంది. రాజకీయ వ్యవహార శైలి వారికి కొంత అనుకూలతలు ఏర్పడే సూచనలు గోచరిస్తున్నాయి. మొత్తము మీద ఈ రాశి వారికి అన్ని విధ విధాల అనుకూలమైనటువంటి వాతావరణంగా గోచరిస్తుంది. చేయు వృత్తి వ్యాపారంలో అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారికి కూడా ఈ సంవత్సరం అన్ని విధాల అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి విశేషంగా చేసుకోవాల్సిన పూజలు అయితే ఏమీ లేవు. ధనస్సు రాశి. ఈ రాశి వారిని గనక చూసుకున్నట్లయితే ఈ వారం ఈ రాశి వారులకు కొంత అర్ధాష్టమి శని చేత కొంత చిన్న చిన్న సమస్యలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. ఆర్థిక లావాదేవీ విషయాల్లో ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవకాశం ఉంది. ధనం కొంత నష్టపోయేటటువంటి సూచనలు కూడా గోచరిస్తున్నాయి. అలానే వీరికి ప్రథమ ఈయన ఈ వారంలో మొదటి రెండు మూడు రోజులు మాత్రం బాగా ఉన్నది. తర్వాత కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల్లో కొంత చిన్న కొద్దిపాటి ఇబ్బందులు కలుగుతాయి.
మీరు మంచి చెప్పినా కానీ చెడుగా కనిపిస్తుంది ఎదుటివారికి. ఇతరులకి మంచిని సూచన చేసినా మీకు చెడుగానే భావిస్తారు కానీ మీ మీద మంచి అభిప్రాయం ఉండదు. కాబట్టి ఎవరికి ఇతర ప్రత్యేకంగా విశేషంగా ప్రత్యేకంగా తీసుకొని సలహాలు చెప్పేటటువంటి పరిస్థితులను వీళ్ళు మానుకోవటం మంచిది. నిమ్మలంగా ఉండటం, తన పని తాను చేసుకొని పోవటం చేత వీరికి అనుకూలతలు ఏర్పడతాయి. శివాభిషేకం చేసుకుంటే మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకాన్ని గనక చేసుకున్నట్లయితే ఈ రాశి వారికి అన్ని రకాలుగా మంచి జరుగుతుంది. మకర రాశి. ఈ రాశి వారిని గనక చూసుకున్నట్లయితే ఈ వారం గ్రహాల సంచారం అంత అనుకూలంగా లేదు, కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నది. రుణానుబంధం ఏర్పడుతుంది. అలానే సమాజంలో నింద మోపవలసి వస్తుంది. అయిన వాళ్ళే దూరం అయ్యేటటువంటి సూచనలు కనబడుతున్నాయి. అట్లానే పని ఒక పని స్థిరమైనటువంటి పని చే తలపెడతారు. ఆ చేసేటటువంటి పనిలో కొంత ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని స్థిరమైనటువంటి పెద్ద పనులన్నీ వీళ్ళు వాయిదా వేసుకోవటం అనేటటువంటిది మంచిది. అలానే కుటుంబంలో కలత్ర సంబంధమైనటువంటి ఇబ్బందులు ఏర్పడతాయి. జాగ్రత్తగా వహించటం అనేటటువంటిది ఉత్తమమైనటువంటిది. వీరు చక్కగా విష్ణువాలయాలను సందర్శించటం, విజయవాడ కనకదుర్గమ్మవారి దేవాలయం కనుక ఖడ్గమాల అర్చన కనుక చేసుకున్నట్లయితే తత్సంబంధమైనటువంటి దాంపత్య విషయాలు, ఇతర విషయాలు అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. కొంత ఉపశమనం కలిగేటటువంటి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. కుంభరాశి. ఈ రాశి వారిని గనక చూసుకున్నట్లయితే ఈ వారం ఈ రాశి వారికి లగ్నంలో రాహు, పట్టుదల, మూర్ఖత్వంతో ఏర్పడుతూ ఉంటారు. అన్ని విధాల వీరికి పట్టుదలతో ఏర్పడటం చేత వీరు లేనిపోని కోని అపవాదులు కొని తెచ్చుకున్నట్లుగా ఉంటుంది వీళ్ళ పరిస్థితి. కాబట్టి వీరు జాగ్రత్తగా వహించటం అవసరం. పట్టుదలను తగ్గించుకోవటం, నా పనే నెగ్గాలి, నేను చెప్పిందే కరెక్టు, నేను చెప్పిందే నిజము అనేటటువంటి తత్వాన్ని గనక వీరు మానుకున్నట్లయితే వీరికి అన్ని విధాల అనుకూలంగా ఏర్పడుతుంది. అదేవిధంగా వీరు కూడా దుర్గాదేవి ఆరాధన చేయటం, దుర్గా స్తోత్రం కానీ దుర్గా సూక్త పారాయణం కనుక ఆచరించినట్లయితే వీరికి అన్ని విధాల అన్ని విధాల అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతుంది. తదుపరి మీనరాశి.
ఈ రాశి వారిని గనక చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ వారం అంతా కూడా అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. వీరికి కాకపోతే లగ్నంలో శని సంచారం జరగటం చేత వీరికి బోన్సుకు సంబంధించినటువంటి కానీ ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, కొంత ధనాన్ని నష్టపోయేటటువంటి అవకాశం కూడా గోచరిస్తూ ఉన్నది. అన్ని విధాలా వీరికి కొద్దిగా ఇబ్బందులు తెచ్చిపెట్టేటువంటి కాలంగా చెప్పవచ్చు. వీరు ఈ వారమంతా కూడా ఆకుపూజ, కుంకుమార్చన, శివాభిషేకాన్ని గనక ఆచరించినట్లయితే సర్వత్రా కూడా వీరికి విజయం చేకూరుతుంది. కొంత ఉపశమనం కలిగేటటువంటి అవకాశం గోచరిస్తూ ఉంది. కాబట్టి వీరు ఈ వారం శివాభిషేకాన్ని, శివాలయ దర్శనాన్ని చేయటం, ఆధ్యాత్మిక విషయాల్లో పాలు పంచుకోవటం చేత కొంత ఉపశమనం కలిగి అన్ని విధాలా వీళ్ళకి అనుకూలంగా ఉండేటటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇది ఈ వారం ఈ రాశి వారికి జరగబోయేటువంటి ఫలితాలు. తత్సంబంధంగా ఆ ఫలితాలకి సూచించినటువంటి విధంగా వారు ఆయా శాంతులు పూజలు గనక నిర్వర్తించుకున్నట్లయితే చెప్పినటువంటివి స్వల్ప విషయ పూజలే కాబట్టి ఇవన్నీ కూడా మీకు మీరే చదువుకుని చేసుకునేటటువంటి పారాయణాలు, ద సందర్శ దేవాలయ సందర్శనాలే కాబట్టి ఆచరించుకునేటట్లయితే మంచి జరుగుతుంది. కనుక మీరందరూ కూడా ఆ విధంగా ఆచరించుకొని మీరందరూ కూడా క్షేమంగా జరుగుతుందని జరగాలని కోరుకుంటూ సెలవు. స్వస్తి.